హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే గేలాలు వేసేదానికి వచ్చాడు చూడండి ఫ్రెండ్స్. నాకంటే ముందు వచ్చాడనమాట. చూడండి గేలాలు అయితే వేసాడు చూడండి.
చూస్తున్న కాలుతుంది కదిలిందని డబ్బా అటుకో డబ్బా ఇటు కిందకి టనిందనుకో వచ్చేద్దాం.
సరేలే, వాడు దాకే కదా వేసిండదే.
చూస్తుంది.
సరేలే, అంత లోపల గేలాలి చూడండి ఫ్రెండ్స్. నేను వచ్చే లోపల అయితే ముందుగానే గేలాలు అయితే వేసేసాడు అనమాట. డబ్బాలు చూశారు కదా, ఎన్ని డబ్బాలు అనమాట. నేను వచ్చేళ్ళకి లేట్ అయింది, నాకంటే ముందు వచ్చి గేలాలు అయితే వేసాడు అనమాట. చూడండి ఎన్ని డబ్బాలే. నేను కొంచెం లేటుగా వచ్చాను. ఇంకా చేపలు పడేది అయితే చూడాలన్నమాట మనం, ఏమేమి చేపలు పడతాయి అనేది. మొత్తం ఎన్ని అయ్యే చూడండి, ఇవన్నీ డబ్బాలు అనమాట, అన్నీ గేలాలే. ఇంకా ఆ పక్క కూడా వేస్తున్నాడు, అగో చూడండి అక్కడికి వెళ్ళాడు కదా, అదంతా కూడా ఉన్నాయన్నమాట. పడిందిరా? పడిందా? పడలేదంట. ఏమేమి చేపలు పడతాయి అనేది మీకైతే పడిన తర్వాత అయితే చూపిస్తాను అన్నమాట. ఇప్పటికైతే ఏం పడలేదు మనకి. అక్కడ ఒక గేలం వేస్తున్నాడు చూడండి మా అబ్బాయి. అంటే ఇసిరి తాడు టైప్ అనమాట అది. కొంచెం డబ్బా చుట్టి ఇసిరి వేస్తాడనమాట. సరిపోద్దులేరా, ఎందుకంత ఓరే, ఎందుకు తాడా, కొంచెం తాడైతే సరిపోద్ది కానీ. చూడండి వాడికైతే ఇసిరేస్తాడు అనమాట. బెండ్ కూడా ఉంది చూడండి దానికి. ఇంకొంచెం ఇసిరి ఫాస్ట్గా, కొంచెం ఆ ఎంచుగ్గా పోయేట్టుగా. మరి అంత ఎందుకురా బెండ్ అంత పెట్టావా, తగ్గించు కొంచెం కిందకి, నేల కానిపోద్ది గేలం. అంటే గేలం అయితే కొంచెం బెండ్ అయితే తగ్గించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ పొడుగుంటే అది నేల కానిపోతే గేలం లాగేది కష్టం అనమాట. తగ్గించాము నెయ్యి, తగ్గించేయమంటే అట్టేస్తున్నాడు. ఇంకొంచెం లాగు, మరీ ఏంది అంచుకు పడ్డట్టుంది. చాలు చాలు చాలు, వదిలి వదిలి వదిలి. ఇంకా గాలంకైతే చేప పడితే మాత్రం పోవాలన్నమాట. ఇంకా ఆడ పెట్టేసి వచ్చి పెట్టొచ్చి, ఇంకా అది ఉంటే ఉండింది లేరా, ఏం కదా.
ఇవన్నీ డబ్బా గేలాలు ఫ్రెండ్స్ వేసింది.
దేనికే?
ఇంకో దీని చేప పడ్డట్టుంది, దీని పడ్డట్టుంది. ఇదిగోరా దీనికి పడింది చేప చూడు, ఇగో లాక్కుంటుంది.
ఇంకో కర్ర
కర్ర ఇసిరి చేప అయితే పడింది ఇక్కడ. చూద్దాం ఫ్రెండ్స్ ఏం చేప పడిందో. కర్ర తీసుకొని
పోయింది కొరమే.
పడలేదు కదా దానికే, దానికి పడిందే. ఇంకైతే చేప పడ్డట్టుంది. చేప అయితే పడింది. చేప అయితే పడింది చూడండి ఫ్రెండ్స్. దీనికైతే డబ్బా గాలంకైతే చేప పడింది. చూసారు కదా, కొరమేని చుట్టుకోపోయింది. చూడండి మింగేసింది. ఇంకా అవన్నీ వేస్తున్నాయి అనమాట. చూడండి అదంతా వేస్తుంది. ఒక్కడికడ పోతున్నాడు మా అబ్బాయి. అదంతా వేస్తున్నాయి అనమాట డబ్బాలు. మరి అట్లా పడిందో లేదో తెలియదు కానీ దీనికైతే పడింది. చూడండి ఎలా కొట్టుకుంటుందో చూశారు కదా. ఇప్పుడు దీన్ని అయితే తీసి చిక్కంలో వేయాలన్నమాట. ఇదైతే పైన పడింది చూడండి, వెళ్ళిపోవాయింది. చూసారా, బయటే గుచ్చుకుంది గేలం. చూసారు కదా, ఊరికే వెళ్ళిపోద్ది అనమాట. చూడండి లోపలైన గుచ్చుకుంటే పోదు, కానీ ఇదేంటంటే ఊరిని ఊడిపోద్ది. తీస్తున్నా, దోడ గుచ్చుకుంది. అయ్యా చూసారా, ఊరికి వచ్చేసింది చూడు. ఒక చేతితో తీస్తేనే వచ్చేసింది అనమాట. అసలు మనం కానీ బాగుంటే వెళ్ళిపోబాబింది. మా అబ్బాయి తావాడైతే ఇంకా చూస్తాడు, మరి ఏమేమి చేపలు పడ్డాయో తెలియదు, ఇంకా పడినట్లేదు ఆ పక్క. నేనైతే చిక్కంలో అయితే వేసేస్తాను అనమాట. అక్కడ కూడా ఒక గాలం ఉంది చూడండి, అది కూడా డబ్బా గాలమే. ఇక్కడ ఒక గాలం వేసింది చూడండి ఫ్రెండ్స్, డబ్బా గాలం. దీనికైతే ఎన్నకలా కొరమేనైతే పడి వెళ్ళిపోయింది తీసే లోపల, దాని వీడియో తీయలేకపోయినాము. చూడండి పక్కన ఈ గిన్నె మీద మొత్తం తాటకైతే కొట్టాడు అనమాట. ఇది ఎందుకు అనుకుంటున్నారా, బోక్కి ఫ్రెండ్స్ ఇది. అంటే ఇంకా పది రోజులు ఉంది కదా, అందుకని ముందుగా కొట్టాడనమాట. ఈ పది రోజుల లోపల ఎండిపోవాలి ఇవి. చూడండి ఇంకా ఆ పక్క అయితే కొడతా ఉన్నాడు. చూశారు కదా, తాటాకైతే కడుతున్నాడు ఆ పక్క. ఇదైతే ఇంకొక నాలుగు రోజులు పడుతుంది దగ్గర దగ్గరకి ఇది ఎండే లోపల. చూశారు కదా, ముందుగా అయితే బోక్ అయితే తాటాకైతే కొడుతున్నారు అనమాట.
ప్రస్తుతానికైతే మనకైతే రెండు కొరమేన్లు పడ్డాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఈ కొరమేన అయితే మా అబ్బాయి పట్టుకొచ్చాడు అనమాట. దీనైతే నేను వీడియో తీయలేకపోయాను. ఈ పక్కుండే కొరమేన అయితే నేను మీకు చూపించాను కదా, ఈ కొరమేన అనమాట ఇది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేనైతే ఆపేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయిందని ఆపేస్తున్నాను. సెకండ్ వీడియోలో ఎన్ని చేపలు పడ్డాయి అనేది మాత్రం చూస్తూ ఉండండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకే ఉంటాను. బాయ్.